కోర్టు మెట్లు తొక్కి.
నెల్లూరు అభివృద్ధి చేస్తాడు. నిజమేనా? చెప్పే దాంట్లో చిత్తశుద్ధి ఉందంటే నెల్లూరు అభివృద్ధి చేస్తానని అతను చెప్పే మాటల్లో నిజం ఉందనుకుంటే తన విద్యా సంస్థల్లో పేదలకి న్యాయంగా ఇవ్వాల్సిన పర్సంటేజ్ ఆఫ్ సీట్లు ఏ రోజైనా ఏ విద్యా సంస్థలైనా ఇచ్చాడా? ఎన్ని విద్యా సంస్థలకు లైసెన్సులు ఉన్నాయి? ఎన్ని విద్యా సంస్థలు అతను నడిపాడు? సమాధానం అతను చెప్పగలడా? ట్యూటోరియల్ స్థాయి నుంచి టీచర్గా ఆయనకు మాటలు బాగా వచ్చు కదా, ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి. మీరు వకాల్తా పుచ్చుకోవాలనుకుంటే ఆయన పక్కనే కూర్చోండి. లేదు ఎదురు బుద్ధుగా చర్చిస్తా ఉంటే ఓపెన్ డిబేట్ రమ్మని ఛాలెంజ్ విసురుతా ఉన్నాం. ఖలీల్ బాయ్ కాస్త తక్కువ మాట్లాడతాడని, లేకపోతే పేదవాడని, గెలవలేడని, మీ మిత్రుడంటూనే సన్నాయి నొక్కులు నొక్కుతున్నారే ముప్పై ఏళ్ళ నుంచి పరిచయం అని రూప్ కుమార్ గారు ఎంతవరకు సబబు ఇది? ఆలోచన చేయండి. మేము వ్యక్తిగత విమర్శలకు దూరంగా ఉండదలుచుకున్నాం. మీరు వ్యక్తిగతంగా టచ్ చేస్తే మేము రోజువారీగా పురాణం చిట్టా మొత్తం బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మా పార్టీ ఇప్పటికే సిద్ధమని అనేక కార్యక్రమాలు చేస్తుంది. దీనికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పగలుగుతాం. Any question?
వాలంటీర్లకు సంబంధించి ఏదైతే ఉందో టీడీపీ ప్రభుత్వానికి మాకు సంబంధం లేదు, ఎన్నికల కమిషన్ తీసుకున్న ఆదేశాలే వేరే వాలంటీర్లకి ఏదైతే సచివాలయ ఉద్యోగాలు ఉన్నారో వాళ్ళ ద్వారా ఇంటింటికి పోయమని చెప్పి టీడీపీ నేతలు కూడా అంటున్నారు. దాన్ని
తెలుగుదేశం పార్టీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారికి రావణాసురుడికున్న తలకాయలు పదైతే చంద్రబాబు నాయుడుకున్న తలకాయలు వంద. వంద తలల రాక్షసుడు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే పది తలలు అంటే కొంత లిమిటేషన్ ఉండింది పాపం, దానికే తలనొప్పి వచ్చింటుంది ఆయనకి. చాలా చెడ్డ పనులు, మంచి పనులు, భక్తి అన్ని కలగపులగం చేసి. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఈ వంద తలల్లో పత్రికా అధిపతులు, సిటిజన్ ఫర్ డెమోక్రసీ సంస్థలు, ఛానల్ అధిపతులు, ఆయన ముఠా సభ్యులు, బినామీలు, నారాయణ గారు లాంటి రకరకాల రంగులు మార్చే వ్యక్తులు, ఈ సిండికేట్ మొత్తం కలిపి ఒక వంద తలల కొత్త రావణాసురుడి అవతారం ఏదైతే ఉందో అది చంద్రబాబు నాయుడు. చేసే తప్పు చంద్రబాబు నాయుడు చేసి దానికి మళ్ళా సలహాలు, ఉచిత సలహాలు ఏవైతే ఇస్తాడో చంద్రబాబు నాయుడు, సమాజం పట్ల అతనికి ఒక కక్ష, నన్ను ఓడించిన వారు ఎవరు బాగుపడకూడదు, ఈ పేదవారందరూ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ చేరారు, వచ్చే ఎన్నికల్లో నాకు ఓటేసేలా లేరు, ఓటు వేస్తే ఇలా ఎలాగో జన్మభూమి కమిటీని తీసుకొచ్చి వాళ్ళ రక్తం పీలుస్తా, ఓటేస్తారో లేదో అని సందేహం వస్తుంది కాబట్టి ఇప్పుడే వాళ్ళని మూడు చెరువులు నీళ్లు తాగిస్తాని అవ్వాతాతల ఉసురు, వికలాంగుల ఉసురు, కిడ్నీ బాధితుల ఉసురు ఏదైతే పోసుకున్నాడో నిన్న ఉదయం నుంచి గడ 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 వణుకుతున్నాడు. అరవై ఐదు లక్షల ఎనభై వేల మంది ఏదైతే పెన్షన్దారులు ఉన్నారో మొత్తం ఒక్క ఓటు లేకుండా వైఎస్ఆర్సీపీకి పడేలాగా ఉన్నాయి. మనోడేమో నిమ్మగడ్డ, పేరుకు నిమ్మగడ్డ కానీ కమ్మగడ్డ రమేష్ అని కూడా అంటారు ఆయన్ని. సో ఆయన ఆధ్వర్యంలో ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి ఏదైతే కంప్లైంట్ ఇచ్చాడో, ఇప్పుడు లేటెస్ట్ గా తెలుస్తున్న సమాచారం ప్రకారం సిమ్ కార్డులన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయమన్న నేపథ్యంలో వాలంటీర్లు ఫోన్ చేసి ఇంటింటికి రేషన్ ఏదైతే వస్తుందో దాని గురించి కూడా ముందస్తుగా సమాచారం లేని దుస్థితి. అంటే ఇంటింటికి పెన్షన్ టైంకి రాకూడదు, ఇంటింటి తలుపు కొట్టి రేషన్ ఇవ్వకూడదు, పేదవాళ్ళు హాయిగా ఉండకూడదు, మూడు పూట్ల తినకూడదు. ఇది ఈ దుర్మార్గుడి వ్యవహారం. అప్పుడే కక్ష మొదలైంది. అందుకే చంద్రబాబు నాయుడు గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, మీరు పొరపాటు చేయకండి, పొరపాటు చేస్తే చంద్రముఖి మళ్ళీ సైకిల్ ఎక్కుతుంది, టీ గ్లాస్ పుచ్చుకొని పేదవాళ్ళ రక్తం తాగడానికి మీ వాకిట్లోకి వస్తుందని. కానీ మీరు ఇంకా ఓటేయకముందే దానికి టీజర్ గా ట్రైలర్ గా ఏదైతే వదులుతున్నారో సినిమా రిలీజ్ కు ముందు వదిలినట్టు ప్రజలు సంపూర్ణంగా అర్థం చేసుకున్నారు. కర్రు కాల్చి వాత పెట్టడంతో పాటు అవ్వాతాతల ఉసురు, వికలాంగుల ఉసురు, వాళ్ళ శాపనార్థాలు, కిడ్నీ బాధితుల శాపనార్థాల్లో ఇప్పటికే అరవై ఆరు లక్షల ఓట్లు గల్లంతైపోయినాయి. రాబోయే రోజుల్లో అతను చేసే ఒక్కొక్క కార్యక్రమం, మొన్నటికి మొన్న ఒక టిప్పర్ డ్రైవర్ గురించి హేళన చేసి అటు దళితుల్ని అవమానించి ఇటు డ్రైవర్ని అవమానించిన చందాన ఆ కేటగిరీ ఓట్లు కూడా పోయినాయి. సెల్ఫ్ గోల్ వేసుకుంటున్న చంద్రబాబు మా స్కోర్ నువ్వే పెంచుతావు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచే విధంగా నువ్వే మాకు ఆ స్కోర్నిచ్చే కార్యక్రమం మొదలు పెట్టావు, సంతోషం.